ఒకటే ఏడుస్తుంటారు ఇంకా. హోంవర్క్ రాయి అరుహి. హాయ్ అరుహి. మా కింద రెంటు వాళ్ళ ఇంట్లో ఉంది. ఆహాహా, ఓకే ఓకే. అరుహి హాయ్ చెప్పావా నాకు? హాయ్ అరుహి, తిన్నావా? హోంవర్క్ రాయి, మమ్మీ కొట్టిద్ది మరి, నీ ఇష్టం. చెప్తే వినాలి కదమ్మా అరుహి తల్లి. హాయ్ అత్త అంటుందిరా. అవునా, ఓకే ఓకే, హాయ్. అత్త అంటున్నావా నన్ను? మమ్మీ, మీ మమ్మీని నేను అక్క అంటున్నా, అత్త అంటున్నావా? నవ్వుతున్నావా? అత్త కాదు పిన్ని అను. అరుహి పిన్ని అను. తిన్నావా అరుహి అన్నం? అరుహి తల్లి అన్నం తిన్నావా? అంటుందిరా పిన్ని అని నవ్వుతుంది. <laughs> అవునా అక్క, ఓకే ఓకే. తిన్నావా అరుహి తల్లి? తిన్నదంటారా? ఆహా, ఓకే ఓకే. హోంవర్క్ రాయి తల్లి, హోంవర్క్ రాసేసుకో తొందరగా, పడుకోవచ్చు. పడుకోని మళ్ళీ మార్నింగ్ లేవాలి కదమ్మా, స్కూల్కి వెళ్ళాలి కదా, మమ్మీని ఇబ్బంది పెట్టొద్దు కదా. ఇంకొక 9 మినిట్స్ అయితే 1 అవర్ కంప్లీట్ అవుతుంది అక్క. 1 అవర్ కాగానే ఇంకా 2 ఉన్నాయి. ఓకే ఓకే అక్క.
నేను.
బా ఎందుకు అరుస్తుందో ఏమో, నాకేం అర్థం కావట్లేదు. దెబ్బలు పడాలో ఏమో మరి తేజకు. రాసుకో తల్లి రాసుకో. 9 అయిందా? 9:80, 9:20 అవుతుందిరా, రాసుకో తొందరగా.
ఎందుకు తిరుగుతున్నావు వాడికి? నాకు అదే పడుతుంది. నీకు కూడా చిన్న ఏజ్లోనే మ్యారేజ్ అయ్యిందారా? అవునక్క, నాకు 19 ఇయర్స్కే మ్యారేజ్ అయిందక్క. అరే, కళ్ళు కనబడతలే.
లోకేష్ వచ్చిందా ఇప్పుడు?
19 ఇయర్స్కే మ్యారేజ్ అయింది అక్క. డిగ్రీ సెకండ్ ఇయర్లోనే మ్యారేజ్ అయ్యింది నాకు. అప్పట్లో మన అమ్మ వాళ్ళకి తొందర ఎక్కువ కదా అక్క. ఎప్పుడు ఒక ఆడపిల్ల ఉందనుకో, ఎప్పుడు పెళ్లి చేయాలి, ఎప్పుడు అత్తగారింటికి పంపించాలి అని అనుకునే వాళ్ళు కదా. తొందర తొందరగా చేసేసి పంపించేసిర్రు. 2012లో అయింది అక్క. ఏప్రిల్ 2012 ఏప్రిల్ 9th, 9th 8th, 2 రోజులు. ఎందుకంటే నైట్ పెళ్ళి మాది. నైట్ ఉంటే మార్నింగ్ అయింది పెళ్ళి. 12 తర్వాత 4 ఓ క్లాక్ అయింది, morning 4 o'clock. Sunday night 10:30కి ఉండే. మండే ఇంకా సండే నైట్ అయిపోయినాక 12 దాటితే మండేనే కదా. మండే మార్నింగ్ 4కి అయింది మ్యారేజ్.